రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన మంత్రిమండలి సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. దాదాపు నాలుగు గంటల పాటు జరిగిన ఈ సమావేశాల్లో శాసనసభ బడ్జెట్ సమావేశాల నిర్వహణ, ఎన్నికల హామీలతో పాటు పలు అంశాలపై మంత్రివర్గం చర్చ జరిపింది. సమావేశం అనంతరం మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు మీడియాకు వివరించారు. ఈ నెల ఎనిమిది నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలను నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిపారు. తొలి రోజున గవర్నర్ ప్రసంగిస్తారని, తర్వాతి రోజు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానం ఉంటుందని తెలిపారు. మూడో రోజు బడ్జెట్ ప్రవేశపెడతామన్నారు. అసెంబ్లీ సమావేశాలు ఎన్ని రోజులు కొనసాగించేది బీఎస్సీ భేటీలో నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. దీంతో పాటు ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో మరో రెండింటిని ఈ సమావేశాల్లోనే ప్రారంభించాలని నిర్ణయించినట్లు వెల్లడించారు. వీటితో మరికొన్ని కీలక నిర్ణయాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. తెలంగాణ తల్లి, తెలంగాణ రాష్ట్ర చిహ్నాల్లో మార్పులు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇదే సమయంలో తెలంగాణ గేయంగా అందెశ్రీ రాసిన జయ జయ హే తెలంగాణ పాటను గుర్తించాలని మంత్రిమండలి నిర్ణయించినట్లు మంత్రులు వివరించారు. వీటితో పాటు వాహనాలపై టీఎస్కు బదులు టీజీగా రిజిస్ట్రేషన్ చేయాలని కూడా మంత్రివర్గం నిర్ణయించింది. బీసీలకు సంక్షేమ ఫలాలు పక్కాగా దక్కేలా కులగణన చేపట్టాలని కేబినెట్ నిర్ణయం తీసుకుందని మంత్రి పొంగులేటి చెప్పారు. ఇందుకు సంబంధించిన విధి విధానాలను అధికార యంత్రాంగం రూపొందిస్తుందన్నారు.
ప్రజలు ఆత్మ గౌరవానికి సంబంధించింది తెలంగాణ తల్లి విగ్రహం. అది దాన్ని ఎవరో ఇంట్రెస్ట్తోనో ఎవరో పిక్చరో ఆ రకంగా డ్రెస్ చేస్తే తెలంగాణ తల్లిలాగా కనపడాలనే తెలంగాణ తల్లి కాదు. నిజంగా ఇది మేము కేబినెట్ ఒక్కళ్ళమే డెసిషన్ చేయం. ప్రజల్లో దాన్ని డిబేట్ పెట్టి ప్రజల అభిప్రాయాలకు అనుగుణమైన వారి మనసుల్లో ఊహకు తగ్గ తెలంగాణ తల్లి పిక్చర్ని రేపు మనం ఫైనల్ చేసుకోబోతుంది ఈ ప్రభుత్వం. అహంకారపూరితమైన ఆంభావంతో ఉన్న ఆ సింబల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ప్రక్షాళన చేయాలన్నదైతే కేబినెట్లో ఈరోజు నిర్ణయం తీసుకోవటం జరిగింది. ధరణి మీదకు సబ్ కమిటీ రిపోర్టు షార్ట్లీ రాబోతుంది. అది వచ్చిన తర్వాత దాన్ని కూడా అసెంబ్లీలో డిబేట్ చేస్తాం.